హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే బ్రహ్మాండమైన ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే ఈ రోజు టిప్స్ మన రియల్ లైఫ్లో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోల్డ్ ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇంట్లో పెట్టలేము కదా, తీసుకొని వెళ్తూ ఉంటాము. మామూలుగా చైన్స్ అవి అయితే మనం ఎల్లో వేసుకుంటాము. ఇంకా ఇలాంటి చెంపచారలు, మాటీలు, అలాగే పాపిడి బిళ్ళ ఇవన్నీ పెట్టుకోలేము కదండి. ఫంక్షన్లు అప్పుడైతే పెట్టుకోగలం కానీ నార్మల్గా అయితే పెట్టుకోలేము. అందుకోసం అనే మనం వీటిని క్యారీ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం పౌచ్లో అందు. అలా పెట్టడం వల్ల చాలా డేంజర్ అనమాట. ఎవరైనా చూసిన పర్సు కొట్టేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందుకోసమని ఎవరు గుర్తుపట్టలేకుండా ఈ విధంగా అయితే చేసేసేయండి. ఇంకా మనం ఒకదానికొకటి ముడి పడకుండా, చిక్కులు పడకుండా ఉంటాయి. అలాగే నీట్గా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఒక నాప్కిన్ అయితే తీసుకోండి. తర్వాత ఇలా ఒక పిన్నిస్ అయితే, అదేనండి సేఫ్టీ పిన్ తీసుకొని దానికి ఇలా ఒక్కొక్కటి అంటే చెంపచారలు ఒక సైడ్ ఒక ఒకదానికి, అలాగే ఇలా మాటీలు ఒకదానికి ఇలా పెట్టండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చెంపచారలు ఉంటాయి కదా, ఆ రెండింటిని కలిపి ఒక పిన్నిస్కు, అలాగే మాటీలు ఒక పిన్నిస్కు, పాపిడి బిళ్ళ, అలా ఏవేవి ఉన్నాయో అవన్నీ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చాలా బాగుంటుంది అనమాట. మనం క్యారీ చేయడానికి మన హ్యాండ్ బ్యాగ్ లో దీన్ని మడత పెట్టి పెట్టినామంటే ఎవ్వరు గుర్తుపట్టలేరు అనమాట దీంట్లో గోల్డ్ ఉంది అనేసి. అలాగే మనం పౌచ్లో పెట్టుకున్నామంటే ఒక్కొక్కసారి పొరపాటున జారిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా తీసుకోవడానికి కూడా మనకి పర్సు కాబట్టి కొట్టడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చాలా నీట్గా ఉంటుంది అనమాట. అసలు దీంట్లో మనం దీంట్లో గోల్డ్ పెట్టామని ఎవరు గుర్తుపట్టలేరు. అలాగే మనం దీన్ని క్యారీ చేసేటప్పుడు ఇంకొక ఎక్స్ట్రా నాప్కిన్ అయితే మనం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం దీన్ని ఇంకా తీయలేము, ఓపెన్ చేయలేము, ఓన్లీ బ్యాగ్లో మాత్రం పెట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా ఒక నాప్కిన్ అయితే వాడండి. చూడండి, ఇలా మనం బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనకి సేఫ్టీగా ఉంటుంది, భయం లేకుండా ఉంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే మీరు గోల్డ్ని ఎలా క్యారీ చేస్తారనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే హనీ అయితే తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి కానీ, లేదు అని అంటే ఇప్పుడు ఎక్కడంటే అక్కడ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ నుంచి ఫ్రెష్ది మంచిది అని తెచ్చుకుంటాము. కానీ అది ఫ్రెష్షా, దాంట్లో బెల్లం పాకం కలిసిందా లేదు అని అంటే కల్తీ కలిసిందా అని గుర్తుపట్టాలంటే ఇలా అయితే చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఇలా కొద్దిగా హనీ అయితే వేయండి, one tablespoon or two tablespoons. వేసిన తర్వాత దీంట్లో వాటర్ అయితే పొయ్యండి. మనము ఇలా తేనెలో వాటర్ పోసామనుకోండి, ఇది మంచిది కాదు, కల్తీ కలిసింది లేదు బెల్లం పాకము అంటే వాటర్లో కలిసిపోతుంది. ఇది అసలు ఇలా అతుక్కొని ఉండదు, కలిసిపోయి బెల్లం పాకం అయితే వాటర్లో కలిసిపోతుంది. అసలు ఇలానే ఉండనే ఉండదన్నమాట. ఇలా ఉండదు, మామూలుగా కలిసిపోతుంది. వాటర్ కూడా కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, ఇదైతే ఒరిజినల్ హనీ కాబట్టి ఇలా అంత గడ్డ మాదిరి అలానే ఉంది చూడండి. మనము ఇలా అన్నా కూడా అలా దగ్గరికి వచ్చేస్తా ఉంది. ఇది ఒరిజినల్ నెయ్యి, ఒరిజినల్ హనీ అన్నమాట. ఈ విధంగా మనం టెస్ట్ చేసి మనమైతే ఇది ఒరిజినల్ కాదనేది తెలుసుకోవచ్చు. చాలా మంది చాలా రకాలుగా అయితే కనిపెడుతూ ఉంటారు ఇది ఒరిజినల్ కాదనేది. ఇది ఒక టిప్ అండి, యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటివి వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఏవైనా మెటల్ గాజులు కానీ ఉంటాయి కదా, అవి తెల్లగా అయిపోయిన తర్వాత ఇంకా పనికి రావు, మనం వేసుకోలేమని పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా ఇలా కిచెన్లో అయితే వాడుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా కిచెన్లో మనము పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు అలా పెడుతూ ఉంటాం కదండి. పెట్టేటప్పుడు అవి డైరెక్ట్గా అలా పెట్టకుండా ఈ విధంగా ఇవి మనకి పాతకాలంలో ఇవి చుట్టలు అనేవాళ్ళు అనమాట. అంటే డేక్షలు పొయ్యి మీద చేస్తున్నారు కదా, మసి కాకుండా కింద ఇలా పెట్టేవాళ్ళు. మా జేజీ వాళ్ళు అయితే ఇలానే పెట్టేవాళ్ళు అనమాట. అంటే గాజుల పైన కాదు, అది అల్లేసి దానిపైన పెట్టేవాళ్ళు అనమాట. అంటే నారతో అల్లిన దాని కుదుల్లో ఏదో అంటారండి ఇవి, వాటిపైన పెట్టేవాళ్ళు. ఇలా కనుక మనము గాజు పైన ఇది ఎలాగో పగిలిపోదన్నమాట. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది, తూడ్చేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పూరీలకనో చపాతీలకనో రుద్ది పెట్టుకో ఉంటాము. ఇలా అన్ని ఒకదానిపైన ఒకటి వేసి పెట్టేసి ఉంటాము. ఏదైనా పని ఉంది అని అంటే ఇంకా వీటిని వదిలేసేసి మనము ఆ పని చేసుకొచ్చి ఇవి కాలుద్దాం అనేసరికి ఇలా అతుక్కుపోయి ఉంటాయి అన్నమాట. నేనైతే చాలాసార్లు పూరి కోసమనో చపాతీ కోసమనో ఇలా అన్ని ఒకదానిపైన వేసి పెట్టేసినప్పుడు ఇలా అతుక్కొని పోయాయి. కానీ ఇప్పుడు చూడండి, ఈ టిప్ తెలిసాక ఇంకా మళ్ళీ టెన్షన్ ఏ ఉండదన్నమాట. ఒకవేళ అతుక్కుపోయినా ఇబ్బంది ఏ ఉండదు. మామూలుగా అయితే ఇంకా అత్తకపోతే దాన్ని మళ్ళీ తీసి మళ్ళీ రుద్ది మళ్ళీ కాలుస్తూ ఉంటారు. అలా కాకుండా అతకపోయినా పర్లేదు, దాన్ని అయితే ఈ విధంగా పెన్నెం పైన అయితే వేయండి. వేసేసినామనుకోండి అది కొద్దిగా వేడయిందంటే దేనికి అది వచ్చేస్తుంది. చూడండి ఇలా ఇప్పుడైతే ఒకటి వచ్చేసింది చూడండి. ఇంకొకటి కూడా ఇలా లూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు పైన తీసాం కాబట్టి ఇది కూడా కొద్దిగా వేడయిందంటే మనకి ఏ దానికి ఆ చపాతి అయితే వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మనం పూరి కాల్చుకోవాలనుకోండి, పెన్నెం పైన కొద్దిసేపు వేడి చేసేసి తర్వాత మనమైతే పూరి లేకైతే అంటే ఆయిల్ లేకైతే వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం అతుక్కుపోయిన టెన్షన్ లేకుండా మనం చపాతీ అయినా పూరి అయినా పుల్కైనా చేసేసుకోవచ్చు. అతుక్కపోయిందని మళ్ళీ దాన్ని మళ్ళీ తీసేసి రుద్ది కాల్చాల్సిన పనే ఉండదు. ఈ విధంగా చేసామనుకోండి మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే అతుక్కపోయినా టెన్షన్ లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఫోన్లు రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇప్పుడైతే అసలు ఫోన్ లేకపోతే ఇంకా మనకి అసలు ఏం అర్థం కాదనమాట. చూడండి, ఫోన్లు మనము వంట చేసేటప్పుడు, తినేటప్పుడు ఇలా చూస్తూ ఉంటాం, పట్టుకుంటూ ఉంటాం కాబట్టి అది మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలా జిడ్డు జిడ్డుగా అయిపోయిందంటే చూడడానికి అంత బాగోదు, మనం పట్టుకున్నప్పుడు కూడా జారిపోతూ ఉంటుంది అనమాట. అందుకోసమని మనము ఆ దానిపైన కనీసం అంటే టూ డేస్కి ఒకసారైనా ఇలా కొద్దిగా పౌడర్ని చల్లేసి ఒక టిష్యూ పేపర్తో కానీ, లేదంటే మెత్తటి క్లాత్ ఉంటుంది కదా, లేదు అని అంటే స్పెర్స్కు వస్తాయి కదా మెత్తటి క్లాతులు, అదైనా పర్లేదు. దాంతో కనుక ఇలా తూడ్చామనుకోండి కొద్దిగా పౌడర్ వేసేసి, ఇది చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా, అసలు ఇప్పుడే కొన్నామా సెల్ ఫోన్ అనేటట్టుగా నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం వాడుతుంటే జిడ్డుగా అయిపోతుంది, కానీ కనీసం అంటే ఒక రెండు మూడు రోజులనే నీట్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు ఆయిల్ అయితే తలకు పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఆయిల్ ప్రతిరోజు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి మనం ఆయిల్ ఓపెన్ చేసినప్పుడంతా ఆయిల్ ఇలా చుట్టూరా కిందికి అంతా కారుతూ ఉంటుంది. అలా కారిందంటే మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టినప్పుడు ఆ టేబుల్ పైన అంతా అవుతా ఉంటుంది, లేదంటే ఎక్కడైనా గూళ్ళలో కానీ కబోర్డ్లో కానీ పెట్టినా అంతా అవుతా ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక మనం ఏదైనా బిర్యానీ కానీ కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లు వస్తూ ఉంటాయి కదా, దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టేసేయండి. ఇంకా మనకు టెన్షన్ అనేది ఉండదన్నమాట. టిష్యూ పేపర్ వేసి పెట్టేసామంటే ఆయిల్ కారినా కూడా ఆ టిష్యూ పేపర్ అయితే పీల్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా మనం టిష్యూ పేపర్ వేసి పెట్టేసినామంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. అలా రెండు మడతలైనా పెట్టేసేయండి, ఇలా నాలుగు మడతలతోనైనా ఎలా అయినా సరే మీ ఇష్టము పెట్టేసేయండి. ఎలా పెట్టినా పర్లేదు, కానీ ఇలా ఆయిల్ అయితే కారకుండా ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గమ్ అయితే వాడుతూ ఉంటాం కదా, బుక్స్ కానీ ఇంకా పిల్లలకి ఏదైనా హోంవర్క్ చేసి ఇచ్చేటప్పుడు, ఏదైనా అంటే మనకి వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్లు అవి ఇస్తారు కదా, అవి చేసేటప్పుడు గమ్ము ఉపయోగిస్తూ ఉంటాము. ఇంకా మనకి ఒక్కోసారి చేతులకు అతుక్కొని పోతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం సోప్ పెట్టి క్లీన్ చేసినా పోదు, ఇంకా చేతికి అతుక్కొని ఉంటుంది, మనకి ఒకలా అనిపిస్తూ ఉంటుంది అది తగిలినప్పుడంతా. మనకి ఎంత నీట్గా క్లీన్ చేసినా సోప్ తోటి ఎండిపోయిందంటే అస్సలు పోదన్నమాట. ఎండిపోయినా పర్లేదు, గమ్ము పూర్తిగా పోవాలి అని అంటే ఆ గమ్ము పైన మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, కొద్దిగా పంచదారనైతే వేసి రుద్దండి. ఇంకా అసలు పంచదార వేసి రుద్దామనుకోండి అక్కడ గమ్ము ఉన్నట్టు కూడా తెలియదన్నమాట. మనకి చేతులు ఎంత అతుక్కొని పోయినా గమ్ము అయినా సరే ఈ విధంగా పంచదారతో రుద్దామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. చూడండి, బంక బంకగా అతుక్కోయింటే మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది.
అసలు చెయ్యి ఎప్పుడెప్పుడు కడిగేద్దామా అనిపిస్తూ ఉంటుంది. కడిగినా కూడా పోదు అది ఎండిపోయిందంటే. అందుకోసమని ఇలా ఎండిపోయినప్పుడు ఇలా పంచదారతో రుద్దేసేయండి. అసలు గమ్ము అతుక్కున్నట్టు కూడా తెలియదు, ఇలా బంక బంకగా ఉండదు, నీట్గా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది పిల్లలకైనా పెద్దలకైనా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఎయిత్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పునైతే తీసేసుకోండి. దాంట్లో వన్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వ్యాజ్లిన్, లేదంటే వన్ టేబుల్ స్పూన్ అయినా వేసేసుకోండి. ఇది ఎన్ని రోజులున్నా పాడవదనమాట. మనం ఒకసారి చేసి పెట్టేసుకున్నామంటే చాలా రోజులైతే వాడుకోవచ్చు. తర్వాత దీంట్లో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కదా, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీని కూడా వేయండి. ఇలా హనీ వ్యాజ్లిన్ రెండింటిని బాగా కలిపేసేయాలన్నమాట. రెండింటిని బాగా కలిపితే మనకి ఏమవుతుందంటే రెండు బాగా కలిసిపోయి చూడండి ఇలా క్రీమీ క్రీమీగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడైతే చలికాలం కదా, పెదవులు అనేది పగిలిపోతూ ఉంటాయి, మంట తీస్తూ ఉంటాయి. కొంతమందికి అయితే బ్లడ్ కూడా వస్తుంది అనమాట పెదవులు పగిలి. అందుకోసమని మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండాలి, పెదవులు స్మూత్గా ఉండాలి, ఎప్పుడు పెదవులు స్మూత్గా షైనీగా ఎండిపోయినట్టుగా లేకుండా ఉండాలి అని అంటే నైట్ పడుకునేటప్పుడు ఈ హనీ అలాగే వ్యాజ్లిన్ రెండు కలిపాం కదా, దీన్ని నైట్ పెదవులకు అప్లై చేసేసుకొని మార్నింగ్ కడిగేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా పెదవులకైతే అప్లై చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మనకి నీట్గా ఉంటుంది. అలాగే పెదవులు పగలకుండా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. మనం పెదవులకు మాత్రమే కాకుండా మన బాడీకి కూడా స్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందర గనక మనము చేతులకి, మొహానికి, అలాగే కాళ్ళకు అలా అప్లై చేసుకున్నాం అనుకోండి, కాళ్ళు కూడా ఈ చలికాలంలో పెదవులు కా పెదవులు మాత్రమే కాకుండా ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ పగిలినట్టుగా కాకుండా ఎప్పుడు స్మూత్గా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. ఏంటంటే నైన్త్ టిప్ ఇంతకుముందు షేర్ చేశానండి, అంటే దీంట్లోనే షేర్ చేశాను ఈ హనీ టిప్ను, కానీ మళ్ళీ వచ్చింది, ఇది నేను చూసుకోలేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే కనబడింది అనమాట. ఇంకా దీన్ని మళ్ళీ డిలీట్ చేసి అన్ని మార్చాల్సింది వస్తుందనేసి ఇంకా అలానే పెట్టేశాను అనమాట. సేమ్ అదే టిప్ అండి. మనం హనీని ఒరిజినల్ కాదా అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ విధంగా అయితే మనము హనీ వేసి ప్లేట్లోకి తర్వాత వాటర్ పోసేసి ఆ వాటర్లో ఇది కర్ ఇది కలిసిపోయింది అని అంటే దీంట్లో బెల్లం పాకం కలిసింది, కల్తీ కలిసిందని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అసలు కలవకుండా మనకి హనీ వేసినది వేసినట్టుగానే ఉంది అని అంటే ఇది ఒరిజినల్ హనీ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది మనం బయట అమ్ముతూ ఉంటారు కదా, అంటే తేనె పట్టు తెచ్చి దాంట్లో నుంచి పిండి ఇస్తారని. అలాంటి తెచ్చుకున్నప్పుడు కూడా మనం ఖచ్చితంగా టేస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే దాంట్లో కూడా పాకం అనేది పిండి అమ్ముతూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కటి కల్తీ అయిపోయిందండి ఇప్పుడైతే ప్రస్తుతము. మనం ఏది కొనాలన్నా కూడా ఖచ్చితంగా ఆలోచించి తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇదైతే ఒరిజినల్ హనీ అన్నమాట. అందుకని ఇది చూడండి ఇలానే ఉండిపోయింది, అసలు వాటర్ అనేది అస్సలు కలవలేదన్నమాట. ఈ విధంగా టెస్ట్ చేసి మనమైతే హనీని అయితే తీసుకోవచ్చు. అలాగే మీరు ఎలా టెస్ట్ చేస్తారు, మీరు ఎలా కొంటారు, ఇది ఒరిజినల్ కాదా అనేది ఎలా తెలుసుకుంటారు అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పెరుగు మిగిలినప్పుడు కొద్దిగా ఉంది అనేసి పక్కన పడేస్తూ ఉంటాము, అంటే పక్కన పెట్టేస్తాము, ఎందుకు అంటే ఇది తినడానికి కొద్దిగానే ఉంది అనేసి. కానీ మనము ప్రతిరోజు కనుక మనము దీన్ని మిక్సీ పట్టేసుకొని, అంటే దీంట్లో కొద్దిగా ఇలా చెక్క పొడి ఉంటుంది కదా, ఆ చెక్క పొడి వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టేసేయాలన్నమాట మెత్తగా. ఈ చెక్క పొడి ఈ మజ్జిగలో కలిసిపోవాలి. ఇలా మిక్సీ పట్టేసేసి ఇది ఒక గ్లాస్ లేక పోసుకొని రోజు మనం అన్నం తిన్న తర్వాత, ఆఫ్టర్నూన్ అన్నం తింటాం కదా, తిన్న తర్వాత ఒక గంట గనక దీన్ని ప్రతిరోజు డైలీ తాగామనుకోండి, వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా అవుతారనమాట. బెల్లీ ఫ్యాట్ ఉన్నా తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు, అలాగే ఫేస్ కూడా చాలా గ్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ఇదైతే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, నమ్మలేరు. వెయిట్ లాస్ అయితే చాలా తొందరగా అవుతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము మనం ఏదైనా స్వీట్స్ అయితే తెచ్చుకుంటాం కదా, స్వీట్ బాక్సులు తెచ్చుకున్నప్పుడు మనం అలానే పెట్టేసామంటే విపరీతమైన చీమలు పట్టేస్తాయి. ఇంకా అసలు అవి తినలేము. చీమలు పట్టాయంటే చీమలు పట్టకుండా ఉండాలి, మనం బయట ఓపెన్లో పెట్టినా కూడా పాడవకుండా చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే మనము చూడండి స్వీట్స్ తెచ్చుకుంటాం కదా, స్వీట్స్ డబ్బాకి మూత పెట్టేస్తాం కదా, మూత పెట్టేసిన తర్వాత ఆ మూతకి పైన మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ అయితే తీసుకోండి. వెనిగర్ని కొద్దిగా కాటన్ ఉంటుంది కదా, కాటన్ పైన అయితే కొద్దిగా వెయ్యండి. ఇలా కొద్దిగా వెనిగర్ని తీసేసుకొని చూడండి, మరీ పూర్తిగా తడి తడిగా ఉండాల్సిన అవసరం లేదు. చూడండి ఈ విధంగా కొద్దిగా తడి తగిలితే చాలన్నమాట వెనిగర్. ఇప్పుడు ఈ క్లాత్ ఈ కాటన్ని ఇలా స్వీట్ డబ్బాకి పెట్టేసామనుకోండి, ఇలా రుద్దేశామంటే ఆ వెనిగర్ స్మెల్కి చీమలు కానీ పురుగులు కానీ దోమలు కూడా వాలవు అనమాట. మనం ఎక్కడ పెట్టినా కూడా అస్సలు చీమలు పట్టవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి, పురుగులు కూడా రావు, దోమలు కూడా వాలవు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఉలికిపోతూ ఉంటుంది అనమాట. అది మనకు తెలుసో తెలియకుండానో చేయి తగలడమో అలా ఏదో ఒకటి జరిగి ఉలికిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఇది కొద్దిగా ఆరిందంటే అస్సలు క్లీన్ చేయలేము. కొద్దిగా తడిగా ఉన్నప్పుడు అయితే ఏదైనా ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ తూడ్చామంటే పోతుంది, కానీ ఎండిపోయిన తర్వాత అస్సలు కాదనమాట. చూడండి ఇప్పుడైతే తడి ఉంది కాబట్టి ఇంకా ఆరిపోలేదు కాబట్టి వెంటనే పోయింది, కానీ ఇది ఎండిపోయిన తర్వాత క్లీన్ చేయాలంటే అసలు రాదు.
మళ్ళీ దాన్ని గీకడం అదంతా ఎంత చేసినా కూడా నీట్గా అయితే రాదు. అలా ఎండిపోయినప్పుడు దీనిపైన కొద్దిగా పంచదార అయితే వేయండి. ఇప్పుడైతే తడే ఉంది, ఇంకా మీకు ఇది ఎండిపోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇది ఇలా కొద్దిగా పంచదార వేసి రుద్దేసామనుకోండి, అసలు ఎక్కడ ఉలికిపోయింది ఎక్కడ అతుక్కుపోయింది అనేది కూడా తెలియదు అనమాట. నీట్గా పోతుంది. లేదంటే స్ప్రే కొట్టినా కూడా పోతుంది. మనం బాడీ స్ప్రే వాడతాం కదా, అది వేసి తుడిచినా కూడా పోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పసుపునైతే తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. పసుపు అది ఫ్రెష్దా ఒరిజినలా కల్తీ కలిసిందా అనేది తెలుసుకోవాలంటే ఇలా అయితే చేసి చూడండి, ఈజీగా కనిపెట్టేసేయచ్చు అనమాట. ఒక గ్లాస్లో పసుపునైతే తీసుకోండి, ఇలా గాజు గ్లాసులో అయితే తీసుకోండి. దాంట్లో వాటర్ అయితే పోసి బాగా కలపండి. ఇలా వాటర్లో కలిపామనుకోండి బాగా కలిసిపోతుంది. చూడండి ఇప్పుడైతే ఎంత పచ్చగా ఉందో. తర్వాత మనం దీంట్లో కొద్దిగా సర్ఫ్ ఏదైతే అది, అంటే మీరు ఏది వాడితే అదైతే కొద్దిగా వేయండి. వన్ టేబుల్ స్పూన్ అంతా వేసామో లేదో చూడండి, కలర్ అయితే వెంటనే చేంజ్ అయిపోతా ఉంది. ఇలా కలర్ చేంజ్ అయిందంటే ఇది ఒరిజినల్ కాదని గుర్తుపెట్టుకోవాలన్నమాట. కలర్ మారకుండా అలానే ఉంది అని అంటే అది మంచి పసుపు అని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము కారం అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా ప్రతి ఒక్కరూ అన్నీ స్టోర్ చేస్తూ ఉంటారు. బియ్యము, కందిపప్పు, అలాగే కారం పొడి, చింతపండు, ఇవన్నీ. మనం కారం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కారం పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, ఉప్పునైతే కారంలో కలిపేసేయండి. ఉప్పును కలపడం వల్ల కారం అనేది నల్లగా కాదనమాట, అంటే కలర్ చేంజ్ కాదు, అలాగే పురుగు పట్టదు, అలాగే టేస్ట్ కూడా మారదు, అలానే ఉంటుంది. ఇప్పుడైతే ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇంకా వీలైతే కొన్ని వెల్లుల్లిపాయలను కూడా పొట్టు తీయకుండా అలానే వేసి పెట్టేసేయండి. ఇంకా ఆ ఘాటుకు ఆ స్మెల్కి అస్సలు పురుగు రాదనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అయితే సంవత్సరం పాటు స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్తో పనే లేదు, బయట పెట్టినా కూడా కలర్ మారకుండా అలానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. మనము పూరి అయితే చేస్తూ ఉంటాం కదా, చాలా మంది పూరి చేయడానికి ఇబ్బంది పడతారు. ఎందుకు అంటే అది ఏదో రుద్దడానికి అని కాదండి, ఆయిల్ పీలుస్తుందనో లేదంటే అస్సలు పూరీలు పొంగడం లేదనో చాలా మంది అయితే అంటూ ఉంటారనమాట. చాలా మంది కంప్లైంట్ ఇదే చేస్తూ ఉంటారు, ఎంత బాగా చేసినా పూరీలు పొంగడం లేదు అని. ఈ విధంగా చేసి చూడండి, పూరీలు పొంగుతూ వస్తాయి, ఎంతసేపున్నా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ అయితే గోధుమ పిండి ఎంత కావాలో తీసుకోండి, దాంట్లో తగినంత ఉప్పు వేయండి. అలాగే చూడండి హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార అయితే వేసాను అనమాట. ఆ చపాతీ పిండిలోనే, అదేనండి గోధుమ పిండిలోనే ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పంచదార, క్వాంటిటీని బట్టి. ఎక్కువ చపాతీ ఎక్కువ పూరి చేయాలంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల పాలు, పా కాంచి చల్లగా చేసినట్టువైనా పచ్చి పాలైనా ఏదైనా ఓకేనండి. పాలనైతే వేసేసి ఫస్ట్ ఈ పిండిలో కలిసేటట్టు ఈ విధంగా కలిపేసేయండి.
ఫస్ట్ పాలు, అలాగే పంచదార, ఉప్పు ఈ మూడింటిని ఈ పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి తగినంత వాటరు, మనకి పిండి ఎక్కువగా లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. నార్మల్గా ఉండాలి పిండి అయితే. మనకు రుద్దడానికి వీలుగా ఉండేటట్టుగా ఉంటే సరిపోతుంది. ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా మనకి రుద్దడానికి ఇబ్బంది ఉంది, ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ లూజ్గా ఉందనుకో ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది అనమాట. ఇది ఒక మంచి టిప్ అండి. పిండిని ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదు. అలాగే పిండి కలిపేటప్పుడు కొద్దిగా పాలు పంచదార వేసి కలిపామనుకోండి, పూరీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి, పొంగుతూ వస్తాయి అన్నమాట పంచదార వేయడం వల్ల. అందుకోసమని కొద్దిగా పంచదార వేసి కలిపేసేయండి. పాలు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఎన్ని గంటలైనా మెత్తగా ఉంటాయన్నమాట, ఎండిపోయినట్టుగా ఉండవు. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇంకా మనము కొద్దిగా ఆయిల్ వేయాలన్నమాట. పైన ఆయిల్ మీ ఇష్టము, వేస్తే వెయ్యండి, లేకపోయినా పర్లేదు, అసలు ఆయిల్తో పని ఉండదు, మీ ఇష్టం అండి. వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంకా ఇలా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనం పూరీలను వెంటనే చేసుకోవాలి అని అంటే మనకి నానబెట్టే టైం లేదు పిండి. ఎందుకంటే ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. దీన్ని గంట గంట రెండు గంటలు నానబెట్టాలంటే అస్సలు టైం ఉండదు. కాబట్టి ఈ విధంగా ఒక చపాతీ పలక, మనం చపాతీ దేనిపైన అయితే రుద్దుతామో అదైతే తీసేసుకోండి. దానిపైన ఇలా పిండిని మనం కలిపిన పిండిని ఇలా పెట్టేసి ఇలా బాగా కొట్టాలన్నమాట. ఇలా అంటూ ఇలా ప్రెస్ చేస్తూ కొద్దిగా పిసికినట్లుగా అంటూ మనం పలకకేసి కొట్టామనుకోండి, పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనము ఒక గంట సేపు నానబెడితే పిండి ఎంత సాఫ్ట్గా అవుతుందో అంత సాఫ్ట్గా అయితే అవుతుందన్నమాట. అందుకోసమని పిండిని మనము వెంటనే చేసేసుకోవాలి అని అంటే పూరీలైనా చపాతీలైనా పుల్కైనా ఏదైనా సరే వెంటనే చేసుకోవాలంటే ఈ విధంగా మనం చపాతీ పలక పైన బాగా కొట్టేసేసి తర్వాత చేసుకుంటే వెంటనే చేసేసుకోవచ్చు అనమాట. అలాగే హోటల్లో కూడా చూసింటారు కదండి, వాళ్ళు పిండి కలిపిన వెంటనే ఇలా బండకేసి కొట్టేసి ఇంకా వెంటనే చేస్తూ ఉంటారు. వాళ్ళకి నానబెట్టే టైం కూడా ఉండదు. చూడండి ఎంత మెత్తగా స్మూత్గా అయిపోయిందో. ఈ విధంగా కనుక చేసుకున్నాం అనుకోండి, మనం పిండి నానబెట్టే పని ఉండదు. అలాగే ఇలా బాగా కొట్టడం వల్ల పూరీలు కూడా బాగా పొంగుతాయి అన్నమాట. పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. ఇలా నానబెట్టుకోకుండా వెంటనే చేసేసుకోండి. చూడండి, మీకు ఫస్ట్ ఎన్ని కావాలనో అన్ని రౌండ్గా బాల్స్ మాదిరి చేసేసుకొని తర్వాత ఇంకా మనం పూరీలను అయితే ఒత్తేసుకోవాలన్నమాట. పూరీలు చేసుకున్నప్పుడు కూడా చూడండి, ఇలా రుద్దుకున్నప్పుడు మరీ పల్చగా పేపర్ మాదిరి కాకుండా కొద్దిగా ఇలా మందం ఉండేటట్టు రుద్దుకున్నాం అనుకోండి, మనకి పూరీలు అనేది బాగా పొంగుతూ వస్తాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఎన్ని గంటలైనా కూడా గట్టి పడకుండా ఉంటాయన్నమాట. అందుకని మనం ఎప్పుడైనా సరే పూరీలు రుద్దుకునేటప్పుడు కొద్దిగా మందం ఉండేటట్టుగా రుద్దేసుకోండి. తర్వాత చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనం ఆయిల్ అయితే వేసేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకున్నాం అనుకోండి, ఎంత బాగా పొంగుతూ వస్తాయి. మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటాయన్నమాట. అంతే పొంగుతూ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపించేటట్టుగా ఉంటాయన్నమాట. అస్సలు ఆయిల్ అయితే పీల్చవు. ఎందుకు అని అంటే మనము దీంట్లో పాలు పంచదార వేసాం కాబట్టి, అలాగే పిండి కూడా ఎక్కువగా లూజుగా కలపలేదు కాబట్టి ఆయిల్ అస్సలు పీల్చవన్నమాట. మనం వేసిన ఆయిల్ ఎలా ఉందో అలానే ఉంటుంది చూడండి. అస్సలు మనం పూరీలన్నీ కాల్చినా కూడా కొద్దిగా కూడా ఆయిల్ అయితే అయిపోదన్నమాట. ఆయిల్ ఫ్రీ పూరీలను అయితే మీరు తినేసేయచ్చు. ఈ విధంగా చేసి చూడండి. అస్సలు చూడండి ఎంత బాగున్నాయో, పొరలు పొరలుగా వచ్చాయి, అలాగే పొంగుతూ వచ్చాయి. అలాగే అస్సలు ఆయిల్ అనేది పీల్చలేదు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చేతికి అనేది ఆయిల్ అంటలేదు. అసలు మన హోటల్లో తిన్నప్పుడు పూరిని కనుక ఇలా వత్తామనుకోండి ఆయిల్ కారుతూ ఉంటుంది. దీనికి అస్సలు ఆయిల్ లేదు. మనం చపాతీ నువ్వు ఒత్తితే ఎలా ఉంటుందో అంతకంటే ఆయిల్ తక్కువగానే అనిపిస్తుంది. ఈ టిప్ను ఫాలో అయ్యి మీరు కనుక పూరీలు చేసుకున్నారనుకోండి అందరూ ఇష్టంగా తినొచ్చు, ఆయిల్ ఎక్కువగా లేకుండా తినొచ్చు, అలాగే హెల్త్ కూడా మంచిది ఈ విధంగా ఆయిల్ లేకుండా తినడం వల్ల. సో ఎలా ఉన్నాయండి టిప్స్, నచ్చాయా? ఈ పదహైదు రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా ఒకసారి పూరీలను అయితే ఈ విధంగా చేసుకొని చూడండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.